ఓం శ్రీ సాయిరామ్. ఇప్పుడు నేను ఒక యాక్టివిటీ ద్వారా స్వామి చెప్పిన విషయాన్ని చెప్పబోతున్నాను. ఈ రెండు గ్లాసుల్లో ఒక గ్లాస్ మానవతా విలువలు పాటించే వ్యక్తి, మరొకరు మానవత్వం లేకుండా చెడ్డ గుణములు కలిగిన వ్యక్తి. చెడ్డ గుణాలు కలిగిన వ్యక్తి పైకి నవ్వుతూ కనిపించినా మనసులో చేదు ఉంటుంది. మొదటి గ్లాసులో నేను కాగితం పెడితే ఏమీ అవ్వలేదు, కానీ రెండో గ్లాసులో కాగితం పెడితే ఏమైందో చూడండి. అంటే చెడ్డ గుణములు కలిగిన వారితో స్నేహం చేస్తే ఎంతో హాని కలుగుతుంది. అలా చెడ్డ గుణములు కలిగిన వారితో ఎవరూ స్నేహం చెయ్యరు. కనుక మనం ఎప్పుడూ కూడా మానవతా విలువలు కలిగి మంచిగా మాట్లాడుతూ మంచి పనులు చెయ్యాలి. అప్పుడే అందరూ మనతో స్నేహం చేస్తారు, స్వామి మనల్ని మెచ్చుకుంటారు. జై సాయిరామ్.